శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించియున్నది. దేవుడి ఈ లేఖన భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, సర్వసాధారణంగా ప్రతి వ్యక్తి తన ఇంటిని గూర్చి తాను ఆలోచిస్తాడు. తన శరీర ఆరోగ్యమును గూర్చి, తన ఆర్థిక పరిస్థితిని గూర్చి ఆలోచిస్తాడు. ఇలా ఆలోచించడం తప్పేమీ కాదు, పాపం అసలే కాదు. ప్రతివాడు తన ఇంటివారి విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలి. ప్రతివాడు తన ఆరోగ్యం పట్ల, తన ఆర్థిక పరిస్థితి పట్ల కూడా శ్రద్ధ కలిగి ఉండాలి. అయితే నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించును అని పలకడం ఇంకా సర్వోత్తమమైన కార్యం. తన ఇంటిని గూర్చి ఆలోచించడంతో ఆపివేయకుండా దేవుని ఇంటిని గూర్చిన శ్రద్ధ, ఆసక్తి ఎవరికుంటాయో వారు నిజంగా ధన్యులే. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుననే మాట దావీదు భక్తుని జీవితంలో మాత్రమే కాదు, అది అక్షరాల మన ప్రభువైన యేసునాథుని జీవితంలో నెరవేరినట్టు శిష్యులు జ్ఞాపకం చేసుకున్నారట. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదివితే, ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడినట్టు జ్ఞాపకము చేసుకునిరి. ప్రియమిత్రులారా, దేవుని ఇంటిని గూర్చి యేసునాథునికున్న శ్రద్ధాశక్తులు ఆయన్ని భక్షించే అంతగా ఉన్నాయట. ఏ సందర్భంలో ఈ మాట పలికాడు, ఏ సందర్భాన్ని గూర్చి ఈ మాటలు వ్రాయబడ్డాయో కాస్తంత జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభువారు యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. యెరూషలేము దేవాలయంలో క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. ప్రార్థనా మందిరంగా ఉండవలసిన చోటు దొంగల గుహగా మార్చేశారు ఆనాటి యాజకులు. ప్రియమిత్రులారా, వెంటనే యేసునాథుడు కోపము రగిలింది. త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లను దేవాలయంలో నుండి తోలివేశాడు. రోకలు మార్చు వారి రోకలు చల్లివేసి వారి బల్లలను పడద్రోశాడు. పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకుని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను. ప్రియమిత్రులారా, ప్రార్థన జరగవలసిన చోట వ్యాపారం జరుగుతుంటే కొరడా జులిపించి దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తిని యేసునాథుడు కనపరిచాడు. ఆనాటి దేవాలయం వ్యాపారపుటిల్లుగా ఉంది, దొంగల గుహగా మారింది. ఈనాటి దేవుని ఇల్లు దుర్బోధలకు నిలయంగా మారింది, అబద్ధబోధలకు ఆలయంగా మారిపోయింది. సత్యమునకు స్తంభముగా ఉండవలసిన ఆలయము అసత్యపు బోధల చేత నింపబడి ఉంటే, దేవుని ఇంటిని గూర్చి యేసునాథునికున్న ఆసక్తి నీకు కూడా ఉన్నట్టయితే అసత్య బోధల మీద కొరడా ఎత్తవలసిన అవసరం ఎంతో ఉంది కదా. అసత్య బోధలన్నీ దేవుని సంఘములో నుండి పెల్లగించివేయబడాలని భారంతో ప్రార్థిందాం. ప్రభువులాగా దుర్బోధలకు విరోధంగా కొరడా జులిపించే ధైర్యము దేవుడు మనకు అనుగ్రహించినప్పుడే దేవుని ఇంటిని గూర్చి మనకు ఆసక్తి ఉందనే మాట నెరవేరుతుంది. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అని మనము కూడా చెప్పగలగాలి. అట్టి ధన్యత ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.